గెలిచి మా ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి గారి దయతో దయా దాక్షాణాలతో గెలిచి ఈరోజు టీడీపీ పార్టీలోకి వెళ్ళిపోయారు అధ్యక్ష. వారు మళ్ళీ టీడీపీ టీడీపీ కండువా వేసుకొని మరి మురిసి మురిసిపోతున్నారు, ఏదో ఘనకార్యం సాధించామని. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఆకరిస్తాం, కాబట్టి ప్రజాస్వామ్యంలో ఇలాంటివి తప్పని మొదటి కౌన్సిల్లోనే మొదటి రోజే చెప్పాము అధ్యక్ష.
అధ్యక్ష, ఇక్కడ అభివృద్ధి గురించి ఇక్కడ అభివృద్ధి గురించే మాట్లాడాలి అధ్యక్ష.
అయినా కూడా
పార్టీలు మారిన
మీరు మాట్లాడండి అధ్యక్ష. సమాధానం ఉండాలా? అంటే ఊరికెందుకు అధ్యక్ష వాళ్ళకి? కదా అధ్యక్ష అని చెప్తా ఉంది, ఉండమాట కదా అధ్యక్ష వాళ్ళు చెప్తా ఉంది.
పది రూపాయలు పని
ఆమోదం లేదంటున్నావు.
చెప్పండి.
సభా మర్యాద కాపాడాలా? దయచేసి దయచేసి సభా మర్యాద కాపాడండి. అందరికీ.
తీసుకొచ్చి చెత్త పన్ను వేసినట్టు చెత్త ఇది.
ప్రజలు తీర్పిచ్చారు కదా, తీర్పే కదా నేను చెప్పేది.
ఆ మనకు కూడా అదే తీర్పిస్తారు రేపు అతను మళ్ళీ మనం కూడా సూపర్ సిక్స్ మనం అమలు చేయకపోతే దగ్గర నుంచి చేపించుకుంటే మన పరిస్థితి వస్తుంది.
అన్ని తీర్పు ఇచ్చారు కదా, ప్రజలు ఇచ్చారు కదా.
ప్రజలే వస్తారు మీ దగ్గరికి, ప్రజలే వస్తారు మీ దగ్గరికి.
గవర్నమెంట్ లో పది రూపాయలు పని కానీ మా వార్డు పదహైదో వార్డులో పని చేయలేదు, గంప ఇసుక అని లేదు. వార్డు అభివృద్ధి కోసం నేను పార్టీ
పార్టీలు మారినాము.
వేరే ఉద్దేశంతో కాదు, ప్రజల కోరుకు మారినారు.
వార్డుల ప్రజల కోరిక మేరకు మా పార్టీలు మారినాము. మా వార్డులో అభివృద్ధి జరగాల, అభివృద్ధి జరగాలని కోసం మేము పార్టీలు మారినాము.
రోడ్లు జరగలేదు.
చెప్పేసి అజెండాలోని కొన్ని అంశాలను మేము ఆదో ఆమోదపరచమని చెప్పి వైస్ చైర్మన్ లేచి చెప్పడం జరిగింది. ఈ విషయాలన్నీ పట్టణ ప్రజలు గమనిస్తున్నారు, అభివృద్ధిని అడ్డుపడుతున్నారని స్పష్టంగా తేటతెల్లనైంది. ఈరోజు గత పదిహేను రోజుల కిందట ఐదు మంది కౌన్సిలర్స్ మా పార్టీలోకి రావడం జరిగింది. వారు కేవలం అభివృద్ధి కోరుచు పార్టీ మారడం జరిగింది. ఆ విషయాల్లో ప్రస్తావించు వైస్ చైర్మన్ గారు ఈరోజు ఒక ఎవరి దయదక్షణాలతో గెలిచి పార్టీ మారన మారినారు అని చెప్పడం చాలా దారుణము. ఏ ప్రజాప్రతినిధి అయినా గెలవడం అంటూ జరిగితే అది ప్రజల చేత ఎన్నుకోబడి ఉంటారు. ప్రజల దయదాక్షిణంతో వాళ్ళు కౌన్సిలర్స్ అయింటారు తప్ప ఎవరి దయదాక్షిణాలతో కౌన్సిలర్స్ కారు. ఆ విధానికి వస్తే ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా అభివృద్ధి కోరుచు పార్టీని మారినారు. ఆమె నాయకత్వంలోనే వీరంతా పనిచేస్తున్నారు. ఆ రోజు బుట్టా రేణుకమ్మ గారు కూడా ఎందుకు పార్టీ మారినారో, వీరు వెళ్ళి ఎవరి నాయకత్వం కింద వీళ్ళు పని చేస్తున్నారో ఆ మేడంని అడిగితే ఆమెనే వివరిస్తుంది వీళ్ళు చేసింది తప్పు కాదని. ఆ విషయాలన్నీ ఈరోజు కౌన్సిల్లో ప్రతిపాదించడం చాలా దౌర్భాగ్యం. ఇక్కడ మనం ఏదన్నా మన సమస్యల గురించి మాట్లాడలే తప్ప మా దయదాక్షిణ్యాలు గెలిచి మీరు పార్టీ మారినారంటే ఈరోజు వైస్ చైర్మన్ వాళ్ళ ఫాదర్ కూడా బషీర్ గారు కూడా చాలా పార్టీలు మారినారు. పార్టీలు మారడం అన్న విషయాన్ని రాజకీయంలో ఇదంతా సర్వసాధారణం. ఆ విషయాలను మన కౌన్సిల్లో ప్రస్తావించడము చాలా దారుణము. ఇలాంటి విషయాలు ప్రస్తావించకుండా అభివృద్ధి గురించి మాకు సహకరిస్తాన్నాడు, ఆ విధంగా సహకరించమను, మేము సహకరిస్తాం. ఈరోజు ఐదు మంది ఏమి, రేపొద్దున ఇంకా చాలా మంది మా పార్టీలోకి రావచ్చు, సిద్ధంగా ఉన్నారు. అదేం తప్పు కాదు. అభివృద్ధి కోరచ్చు, మారచ్చు. ఆ రోజు బుడ్డ రేణుకమ్మ గారు కూడా పార్టీ మారినారు, ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు ఆమె కూడా వచ్చిందే. ఈరోజు వీళ్ళు కొత్తగా ఏదో మాట్లాడుతున్నారు. అవన్నీ కౌన్సిల్లో ప్రతిపాదించకుండా అభివృద్ధికి వాళ్ళు సహకరిస్తే మేము సహకరిస్తామని తెలియజేస్తాం.